శేర్లింగంపల్లి మదీనాగూడలోని శ్రీ చైతన్య కాలేజ్లోని విద్యార్థులపైన అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నటువంటి కెమిస్ట్రీ లెక్చరర్ హరీష్. ఇంట్లో చెప్తే యాసిడ్ పోసి చంపుతానని బెదిరించిన హరీష్ భయంతో తల్లిదండ్రులకు చెప్పిన విద్యార్థులు. ప్రిన్సిపల్ జీన్ కూడా పట్టించుకోకపోవడంతో ఆందోళనకు దిగిన తల్లిదండ్రులు. మాకు సంబంధం లేదంటూ చేతులెత్తేసిన యాజమాన్యం. హరీష్ పై కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తున్న తల్లిదండ్రులు, విద్యార్థులు.
రిపీట్ అవ్వదు, హండ్రెడ్ పర్సెంట్ అవ్వదు.
మేడం కాదు మేడం,
చిన్న మిస్టేక్ ఏదో జరుగుంటుంది.
మిస్టేక్ మేడం, మిస్టేక్ అంటే విండో క్లోజ్ చేయండి మీరు.
దానికి తన సంజయ్ చెప్పాలి కదా, తనకైనా పిలిపించండి.
మెసేజ్ ఎందుకు డిలీట్ చేశారు?
ఫోన్లు తీసుకున్నారంట కదా.
మీరు
నిన్న క్లాసులు చెప్పాడు, నాకు ప్రూఫ్ ఉంది.
సార్, మీరు వచ్చిన తర్వాత క్లాసులు లేడు అసలు.
నిన్న పొద్దున చెప్పాడు, మేము వచ్చేటప్పటికి వెళ్ళిపోయారు. తర్వాత మధ్యాహ్నం నుంచి క్లాసులు జరిగినాయి, నాకు ఉంది.
లేదు, మీరు వచ్చిన తర్వాత అసలు లేడు.
లేదు, ఇప్పుడు లేడు కదా, పిలిపేయండి.
మీరు వచ్చిన తర్వాత అసలు లేడు అసలు.
మిస్బిహేవ్ చేయడం తీసేసినా వస్తాడండి.
కంప్లీట్ తీసేసాం సార్ ఇక. సార్ రావడానికి ముందు ఫస్ట్ అవర్ ఉన్నాడు.
నిన్న మధ్యాహ్నం క్లాసులు జరిగినాయి చెప్పాడు.
సార్ తర్వాత లేడు ఇక. సార్
చేశారా, వేరే బ్రాంచ్కి పంపించారా?
ఎక్కడ పంపించారు? ఏ బ్రాంచ్ లేదు, మన ఆర్గనైజేషన్ లో లేడు కంప్లీట్ గా.
ఆ.
సస్పెండ్ చేశారు. సస్పెండ్ కాదు, లెఫ్ట్ గా.
సస్పెండ్ లెటర్ ఉందా? సస్పెండ్ ఎట్లా స్వామి?
లెఫ్ట్ సార్.
ఆల్రెడీ ఆ బ్రాంచ్ లో చేశారు, ఆ బ్రాంచ్ లో ఇష్యూ జరిగింది, ఆ బ్రాంచ్ నుంచి ఈ బ్రాంచ్ వచ్చాడు, ఎలా వస్తాడు? ఒకసారి జరిగినప్పుడు మీకు తెలియదా స్వామి?
అతని ఇష్యూ ఏం అవ్వలేదు సార్.
మాకు తెలుసు ఆల్రెడీ. మా అబ్బాయి స్వామి ఆ బ్రాంచ్ లో చదివాడు కదా, మన petrol pump back side branch లో.
అతను ఆ పెట్రోల్ అతను అక్కడ ఎంప్లాయ్ కాదండి అసలు అతను.
ఆ బ్రాంచ్ లో ఆల్రెడీ ఇష్యూ జరిగింది స్వామి.
అసలు ఆ ఎంప్లాయ్ కా- అయ్యో నిజం సార్, అయ్యో అయ్యో లేదు సార్, అది హండ్రెడ్ పర్సెంట్.
అంట స్వామి.
నేను యాక్షన్ మీరు యాక్షన్ తీసుకోమన్నారు, నేను తీసుకున్నాను కదా,
ప్రాక్టికల్లో మాత్రం బ్లాక్మెయిలింగ్ ఏంటి?
ఏం యాక్షన్ అండి అది? యాక్షన్ అది
అతనికి మాట్లాడాను కదా. మీరు ఎవరితోనన్నా చెప్పించండి, మీరు ఎవరితో చెప్పించండి. మీరు అమ్మా, నేను చెప్తాను నేను చెప్తున్నాను మీరు మాట్లాడిన తర్వాత మీ ఇద్దరు మాట్లాడి మీ ఇద్దరు మాట్లాడిన తర్వాత అతను వచ్చాడేమో అడగండి. మీ ఇద్దరు మాట్లాడిన తర్వాత అతను క్యాంపస్కి వచ్చాడో చూడండి. నాకేం అవసరం? అతను సేవ్ చేయాల్సిన అవసరం నాకేంటి తమ్ముడు?
సార్?
రవికుమార్ సార్ ఏం చేస్తారు పిలిపించండి ఫస్ట్.
మరి కాదు, ఊర్లో
వచ్చిండు, మాల తీసిండు, వచ్చిండు, రామని చెప్పండి. మొన్న క్యాంపస్కి వచ్చి చెక్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ అయిపోయింది అంతా. ఇప్పుడు రవికుమార్ సార్ రావాలి, అంజన్ సార్ ఏజం రావాలి. వచ్చి మాట్లాడండి, మాట్లాడి మేము వదలము. ఏది చాటింగ్ లో ఫీలింగ్స్ వస్తాయి పెడుతుంది సార్ తెలుసా?